మనల్ని ఎవరైనా అవమానించి బాధ పెడితే వాళ్ళకి మనం సమాధానం చెప్పలేకపోయినా కాలం తప్పకుండా సమాధానం చెప్తుంది. నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. కాకపోతే కొద్దిగా జలుబు చేసిందనమాట, అందుకే వాయిస్ కొంచెం మారింది. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇప్పుడు మీరు చూసేదంతా కూడా మా పెద్దక్క వాళ్ళ ఊరండి. ఇది palletooru అనమాట. జనరల్గానే palletooru అనేది చూడటానికి ఎంతో బాగుంటుంది కదా, పైగా ఇలా మంచు కురుస్తున్న టైంలో, సూర్యోదయం టైంలో ఇంకా బాగుంటుంది కదండి. అయితే ఇదంతా చక్కగా ప్రశాంతమైన వాతావరణాన్ని చూస్తూ ఉండండి, మీతో మంచి మంచి కబుర్లు చెప్తానండి. ఈరోజు మీ అందరికీ ఒక మంచి విషయం చెప్తానండి. అదేంటంటే, మనం సంతోషంగా ఉండాలన్నా, మళ్ళీ ప్రశాంతంగా మన జీవితాన్ని గడపాలన్నా అదంతా కూడా మన చేతిలోనే ఉంటుందండి. ప్రశాంతత కోసం ఎక్కడికో దూర తీరాలకి పరిగెత్తాల్సిన అవసరం లేదు. మన చుట్టూతా ఉన్న వాతావరణాన్ని మనము మంచి మనసుతో గనక చూడగలిగితే మనకంతా బాగున్నట్టే కనిపిస్తుందండి కదా. ఇవాళ మీ అందరికీ ఒక మంచి మాట చెప్తానండి. అదేంటంటే, చక్కటి ప్రకృతిని చూపిస్తా. మన సొసైటీలో మనం మెయిన్గా లేడీస్ అంటే అందరూ ఫేస్ చేస్తున్నారేమో నాకు తెలియదు, నేనైతే ఆడాళ్ళ గురించి చెప్తున్నానండి. మనం ఎప్పుడైనా సరే ఏదైనా ఫంక్షన్ వచ్చింది, బంధువులు లేకపోతే ఫ్రెండ్స్ ఇలా గెట్ టుగెదర్ జరిగే సందర్భం ఏమన్నా వచ్చిందనుకోండి, ఏమనిపిస్తుంది జనరల్గా? నాకేమనిపిస్తుంది అంటే, అబ్బా రోజువారీ రెగ్యులర్ పని నుంచి మనకు కొంచెం విరామం దొరికింది, చక్కగా ఈ ఫంక్షన్లో అందరినీ కలిసి సరదాగా కాసేపు మాట్లాడుకుని వస్తే మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనం కూడా రీఛార్జ్ అయినట్టు ఉంటుంది అని అనిపిస్తుంది కదా. అది మళ్ళా అంటే వాళ్ళకి కొంతమందికి అండి. కానీ కొంతమంది ఉంటారు, ఏదైనా ఫంక్షన్ కానీ ఇలాంటి సందర్భాల్లో వాళ్ళకి ఎవరైతే నచ్చట్లేదో, లేదంటే ఎవరినైతే చూసి ఓర్చుకోలేకుండా ఉన్నారో అలాంటి వాళ్ళని టార్గెట్ చేసి కావాలని నలుగురిలో వాళ్ళని ఏదో ఒక రకంగా అవమానిస్తారండి. నవ్వుతా అన్నట్టుగానే, ఏదో సరదాగా అన్నట్టుగానే అనటము, కించపరుచుకునే మాటలు మాట్లాడటము, వాళ్ళని తక్కువ చేసే మాటలు మాట్లాడటం ఇలా చేస్తారనమాట. మళ్ళీ వీళ్ళెవరో పరాయాళ్ళు కాదు, అందరూ బంధువులు, చుట్టాలు, లేదంటే ఫ్రెండ్స్, ఇలాగే వీళ్ళల్లోనే ఉంటారు. అవునా కాదా? మీరు ఫేస్ చేశారా? నిజమండి, అలాంటి వాళ్ళు మన చుట్టూతానే, మన మధ్యలోనే మన వాళ్ళే అయ్యి ఉంటారనమాట. వాళ్ళకి ఏంటంటే, ఎప్పుడు వీళ్ళు నలుగురిలో దొరుకుతారా, నలుగురిలో వీళ్ళని అవమానిద్దామా అనే ఇంటెన్షన్ అనమాట. అందుకనే చక్కగా నవ్వుతా మాట్లాడుతున్నట్టుగానే ఎదుటాళ్ళని కించపరిచేటట్టు మాట్లాడతారు. అది కూడా 10 మందిలో చేస్తారండి. ఎందుకంటే 10 మందిలో చేస్తేనే వాళ్ళకి అవమానం కలుగుతుంది కదా, ఎదుటాళ్ళకి అవమానం కలిగి ఇంకా బాధపడతారు కదా. ఆ బాధను చూసి ఒక రకమైన పైశాచిక ఆనందం పొందుతారనమాట. దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది కదా వాళ్ళ మనస్తత్వం ఎంత నీచంగా ఉందో, ఎంత దిగజారినట్టుగా ఉందో కదండి.
ఎప్పుడూ కూడా సరదాగా అనటానికి, ఎగతాళిగా మాట్లాడటానికి ఒక సన్న గీత ఉందండి. సరదా అనేది చాలా పై పైనగా జోక్స్ వేస్తా సరదాగా ఒక చక్కటి మాట తీరు, అంటే ఆనందంగా ఆహ్లాదంగా సాగే మాట తీరు అనమాట. అదే కొంచెం లిమిట్ దాటినా కూడా అది ఎగతాళి కిందకి, చులకన చేయటం కిందకి వస్తుందండి. దీని అర్థం తెలిసి సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా 10 మందిలో అలా ఎదుటాళ్ళని మాట్లాడరు. ఆ సంస్కారం తెలియని వాళ్ళు, ఆ దిగజారే మనస్తత్వం ఉన్న వాళ్ళే ఎదుటాళ్ళని అలా కించపరుస్తారని నేను అనుకుంటానండి. అయితేనండి ఇక్కడ మీకు రెండు రకాల మనస్తత్వాలు ఉన్న వ్యక్తులు ఉంటారనమాట. ఇలా ఎవరైనా గనక వాళ్ళని కించపరిస్తే కొంచెం స్ట్రాంగ్గా అప్పటికప్పుడే ఆ 10 మందిలోనే వీళ్ళు కూడా నవ్వుతా సెటైర్ వేసినట్టుగా వాళ్ళని అవతల వాళ్ళకి చక్కటి సమాధానం ఇచ్చేస్తారన్నమాట, మొహం మీద కొట్టినట్టుగా. చెల్లైపోతుంది వాళ్ళు అన్నదానికి వీళ్ళు సమాధానం చెప్పిన దానికి. ఇంకో కేటగిరీ వాళ్ళు ఉంటారనమాట. వీళ్ళది ఏంటంటే మంచి ప్లెయిన్గా వెళ్ళిపోయే మనస్తత్వం, అన్నీ పాజిటివ్గా చూసే మనస్తత్వం, అందరూ మనాళ్లే కదా, సరదాగా మాట్లాడుకుంటున్నాం కదా అని అవతల వాళ్ళు వీళ్ళని కించపరుస్తున్నారు, వీళ్ళని అవమానపరుస్తున్నారు అనే సంగతి కూడా తెలుసుకోలేనంతగా ఉంటుందన్నమాట వీళ్ళ మంచితనం. ఎప్పటికో కానీ వీళ్ళకి వెలగదు, అమ్మో నన్నేంటి వీళ్ళు ఇలా అందరిలో అనేశారు అని. ఏది 10 మందిలో వాళ్ళు అనేసిన తర్వాత, వీళ్ళు అవమానం పడిన తర్వాత ఎప్పటికో తడతదనమాట వీళ్ళకి, నన్నేంటి వీళ్ళు ఎంత మాట అన్నారు, నలుగురిలో ఎంత అవమానం చేశారు అని చెప్పేసి అనుకుని మనసులో చాలా వేదన పడతారు, బాధపడతారు. వాళ్ళకి సమాధానము మనం చెప్పలేకపోయాము, చాలా హర్ట్ అయ్యాము అని బాధపడతారు కదా. వీళ్ళ గురించి చెప్తున్నానండి. అలా గనక వీళ్ళు బాధపడితే, వీళ్ళు బాధపడింది తప్పకుండా వాళ్ళకి భగవంతుడు కాలంతో పాటు తప్పకుండా వాళ్ళకి సమాధానం చెప్పి తీరతాడండి. ఇది నేను నా లైఫ్లో ఎన్నోసార్లు ఎక్స్పీరియన్స్ చేసిన విషయం, చూసిన విషయం. ఎందుకంటే ఎప్పుడూ మనము మనకి ఎవరితో శత్రుత్వము ఏమీ లేకపోయినా శత్రువులనైనా కూడా వీలైతే మన్నించేసేసి క్షమించేసి ఊరుకోవాలి. ఎందుకంటే ఎవరి పాపం వాళ్ళదే, భగవంతుడే చూసుకుంటాడు. మనం ఎవరం వాళ్ళని శిక్షించడానికి, వాళ్ళని శపించడానికి అనుకుని వదిలేస్తే భగవంతుడే చూసుకుంటాడు. కానీ అంత శత్రుత్వం లేకపోయినా కూడా ఎదుటాలను చూసి ఓర్చుకోలేనితనంతోనో ఇంకా ఏదైనా కారణం అవనివ్వండి, వాళ్ళ నీచమైన మనస్తత్వమో ఏమైనా అవనివ్వండి, 10 మందిలో అవతల వాళ్ళని కించపరిచి అవమానపరిస్తే వాళ్ళు సమాధానం చెప్పకుండా మౌనంగా గనక ఊరుకుని మనసులో బాధపడితే దానికి కాలం రూపంలో భగవంతుడు తప్పకుండా ఆ అన్న వాళ్ళకి సమాధానం చెప్పి తీరతాడండి. ఇది నిజం.
అవునా కాదా? మీలో కూడా కొంతమంది ఇలాంటి ఫేస్ చేసే ఉంటారు. మీకు కనుక ఇది నిజము అని అనిపిస్తే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సొసైటీలో ఇంత ఎక్కువగా స్వార్థపూరితము, ఇలా ఎక్కువగా పెరిగిపోయిన ఈ సొసైటీలో నాకు అనిపించేది ఏంటంటే, మనము వీలైతే ఎవరికైనా ఉపయోగపడాలి, సహాయపడాలి, లేదా అసలు మనం సహాయం చేసే స్థితిలో లేము, ఇవన్నీ కాదు, అసలు మనం ఎవరికి హాని చేయకుండా ఉంటే చాలు. అది ఏ రూపంలో అయినా సరే, ఒక మాట రూపంలో అయినా చేత రూపంలో అయినా సరే, ఎదుటి వాళ్ళని మనం బాధ పెట్టకుండా ఉంటే చాలండి. పాపభీతి అనేది మనుషులకి కంపల్సరిగా ఉండాలి కదండి. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే, అంటే సొసైటీని మనం మార్చగలమా, ఇంత సూక్తి ముక్తావళి ఎందుకు ఇలా అనుకోవచ్చు మీరు. ఏముందండి మార్చటానికి, అందరిలాగానే మనం ఉండాలని ఏం లేదు కదా. మనకి భగవంతుడు ఎటువంటి ప్లెయిన్ హార్ట్ ఇచ్చాడో మనం అలా ఉండి, వీలైతే అలాంటి మనస్తత్వంతో ఇంకొక నలుగురిలో ఏదో ఒక రకంగా ఒక inspiration తీసుకొస్తే చాలదా కదా. ఓవరాల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటేనండి, ఎప్పుడైనా సరే మనం నలుగురిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు బంధువులు అవనివ్వండి, ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, ఎవరిని కించపరచటమో ఎగతాళి చేయటమో తగ్గించేసేటట్టుగా చూడటమో ఇలా అస్సలు చెయ్యొద్దు. వీలైతే నాలుగు మంచి మాటలు మాట్లాడుకుందాం, లేదా వాళ్ళు నచ్చట్లేదా సైలెంట్గా చక్కగా ఊరుకోవడమే అంతే. ఒకవేళ అలా మీకెవరైనా ఎదురయ్యి మిమ్మల్ని ఏదన్నా అన్నారా, మీది స్ట్రాంగ్ మనస్తత్వం అయితే అక్కడే సమాధానం చెప్పేయండి, మీకు అక్కడే ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ మీరు చెప్పలేకుండా మౌనంగా వచ్చేసారా, భగవంతుడు చెప్తాడు వాళ్ళకి సమాధానం, ఏమీ కంగారు పడక్కర్లా, కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఏదైనా సరే మనం మంచి చేస్తే మంచి రెండింతలై వస్తుంది, చెడు చేసినా కూడా అది కూడా రెండింతలై వస్తుందండి. ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.